మనము మన ఫోన్లో జీబీ ఉంది కదా, ఎక్స్ట్రా జీబీ, నెక్స్ట్ ఇంట్లో వైఫై ఉంది కదా అని చెప్పేసి ఎన్ని వీడియోలు పడితే అన్ని వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మన కష్టం వృధా పోతుంది, వ్యూస్ రాలేదని బాధపడాల్సి కూడా వస్తుంది. రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది నన్ను ఆ క్వశ్చన్ కూడా అడిగున్నారు. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఖచ్చితంగా తెలిస్తేనే చెప్తానండి నేను, తెలియకపోతే అసలు చెప్పను. ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి అన్న సంగతి మన ఛానల్ నుంచి ఈ వీడియోలో చెప్తాను నేను. హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది కూడా నన్ను క్వశ్చన్ అడిగారు, అక్క రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు అనేసి. మనం రోజుకి ఎన్ని పడితే అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయకూడదండి. మనకి వైఫై ఉంది కదా ఇంట్లో, లైక్ జీబీ ఉంది కదా మన ఫోన్లో అని చెప్పేసి ఎక్స్ట్రా జీబీ అట్లా అప్లోడ్ చేయకూడదు. చేస్తే చాలా మనం డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. అంటే అయ్యో మన వీడియోస్ పోవట్లేదే పబ్లిక్లోకి, వ్యూస్ రావట్లేదే అని చెప్పేసి బాధపడాల్సి వస్తుంది. అవి ఎన్ని అంటే మన ఛానల్ నుంచి 3 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాలి. అది షార్ట్స్ అయినా కావచ్చు, వీడియోస్ అయినా కావచ్చు, కమ్యూనిటీ పోస్ట్ అయినా కావచ్చు. మన ఛానల్ నుంచి 3 మాత్రమే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలండి. ఆ 3 వీడియోస్ మాత్రమే మనవి పబ్లిక్లోకి వెళ్తాయి. నెక్స్ట్ మళ్ళీ మామూలుగా మనం ఎక్స్ట్రా వీడియోస్ అనేవి అప్లోడ్ చేసినా కూడా అవి పబ్లిక్ అయితే రీచ్ కావు. మనల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారో, ఎవరికైతే నోటిఫికేషన్స్ వెళ్తాయో వాళ్ళకి మాత్రమే వెళ్తాయి, కానీ ఎక్కువ వ్యూ అయితే పోతుంది. 3 నోటిఫికేషన్స్ మాత్రమే మన ఛానల్ నుంచి యాక్టివేషన్లోకి వెళ్తాయి. అది మాత్రం ఫిక్స్, అంతకు మించి అయితే పోవు, 3 మాత్రమే వెళ్తాయి. నెక్స్ట్ అది కూడా కాకుండా మళ్ళీ లైవ్ కన్సిడర్ కాదు, లైవ్కి సంబంధం లేదు, లైవ్ చేసేసుకోవచ్చు. 3 నోటిఫికేషన్స్ అంటే షార్ట్స్ కానీ, వీడియోస్ కానీ, కమ్యూనిటీ పోస్ట్ కానీ, ఈ మూడుకు సంబంధించి 3 నోటిఫికేషన్స్ డేలో, ఒక రోజుకి 3 నోటిఫికేషన్స్ వెళ్తాయి. ఆ లైవ్ అయితే దానికి సంబంధం లేదు, వితౌట్ లైవ్ మామూలుగా లైవ్ చేసేసుకోవచ్చు. లైవ్ దానికి సంబంధం లేదు, నోటిఫికేషన్కి లైవ్ కన్సిడర్ కాదు. 3 నోటిఫికేషన్స్ మాత్రం ఈ షార్ట్స్, వీడియోస్ కానీ కమ్యూనిటీ పోస్ట్ దీనికి మాత్రమే వర్తిస్తుందండి. అంటే 24 అవర్స్, ఈరోజు ఏ టైంకి అయితే మనం వీడియో అప్లోడ్ చేస్తామో రేపు అదే టైం లోపు 24 అవర్స్ లోపు 3 నోటిఫికేషన్స్ మన ఛానల్ నుంచి వెళ్తాయి. అది లైవ్ అయితే ఆరాంగా చేసుకోవచ్చు, లైవ్కి సంబంధం లేదు. Shorts, videos, 3 notifications, community పోస్ట్తో కలిపి ఆ మూడిట్లో 3 నోటిఫికేషన్స్ ఏది
ఏది పెట్టాలో డిసైడ్ అయ్యి షార్ట్ పెట్టుకోవాలా లేకపోతే వీడియో పెట్టుకోవాలా కమ్యూనిటీ పోస్ట్ పెట్టుకోవాలా అనేది డిసైడ్ అయ్యి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసేసుకోవాలి వాటి వరకు.
అది ఇన్ఫర్మేషను. నెక్స్ట్ వచ్చి ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలి మీతోటి.
ఇది ఈ విషయము మొన్న నేను ఒక ఛానల్ చూస్తున్నాను, 100K subscribers ఏమో ఉన్నారు వాళ్ళకి. ఆ ఛానల్లో కింద కామెంట్స్లో అక్క రోజుకి మీరు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు, నేను కూడా ఆ ఛానల్ వాచ్ చేస్తానండి, 100K subscribers పైనే ఉన్నారు. అయితే మీ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారక్క రోజుకి కొంచెం చెప్పరా అని అడిగితే దానికి తను షార్ట్స్లో రిప్లై ఇచ్చారు. ఏమనంటే మీ ఓపిక మీ ఇష్టం, ఎన్నైనా అప్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అది ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే చెప్తే బాగుండేది, అట్లా మిస్గైడ్ చేయకూడదు కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ నేను వాళ్ళకి తిరిగి కామెంట్ కూడా పెట్టాను, అట్లా ఎట్లాగండి 3 నోటిఫికేషన్సే కదా మన ఛానల్ నుంచి వెళ్ళేదని కూడా పెట్టాను నేను. వాళ్ళైతే రిప్లై లేదు. బట్ మనకు తెలిస్తేనే ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలండి, తెలియకుండా మిస్గైడ్ చేస్తే కొత్త యూట్యూబర్స్ అంటే ఇప్పుడు నేను కూడా అప్పుడు కొత్తగానే వచ్చి మనకు తెలియని విషయాలన్నింటినీ ఎవరన్నా అడిగితే కామెంట్లో నీట్గా చెప్తే మనకి యూస్ఫుల్ అవుతుంది, కానీ మనం మిస్గైడ్ చేస్తే చాలా ఇబ్బంది పడతాం కదా, వృధాగా కదా. మనం ఏదో కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాము, దాన్ని ఎడిటింగ్ చేసి అది పోలేదు పోలేదంటే డిసప్పాయింట్. అది ఈరోజు 3 పెట్టేసుకుంటాము, రేపు 3 పెట్టుకుంటాము. ఎక్కువ పెట్టినా కూడా పబ్లిక్ అనేది రీచ్ కాదు. తెలిస్తేనే ఇన్ఫర్మేషన్ చెప్పాలండి, లేకపోతే చెప్పకూడదు నాకు తెలిసి అయితే. నేను అప్పుడు అనుకున్నాను. కానీ నాకైతే ఏ చిన్న విషయం డౌట్ ఉన్నా కూడా ఫస్ట్లో నేను మాధురి టెక్ తనని కాంటాక్ట్ అయ్యేదాన్ని ఇన్స్టాలో. తనైతే పిన్ టు పిన్ అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పేది నాకు. అది ఇన్ఫర్మేషన్ అండి ఈరోజు నేను వీడియోలో చెప్పదలుచుకుంది. ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంది అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you అండి.